హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ bhimavaram జాతికి సంబంధించిన mettavaatam కలిగిన మంచి డబుల్ బాడీ హెవీ సైజు బ్రీడింగ్కి వచ్చేటటువంటి ఒక పట్టా పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. బ్రీడింగ్ క్వాలిటీ పుంజండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల ఆరు వందల గ్రాములు. వయసు వచ్చేసి పన్నెండు నెలలండి. ట్వెల్వ్ మంత్స్ కంప్లీట్ అయిందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. మంచి డబుల్ బాడీ చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. కలర్ కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగిందండి. ఎర్ర బ్రాసు కోడిపిల్ల అయితే చాలా చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో ప్రత్యేకంగా వివరించి చెప్పడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే శ్రీకాకుళం ఫ్రెండ్స్. శ్రీకాకుళం నుండి బ్రదర్ జగదీష్ గారికి సంబంధించిన కోడండి ఇది. బ్రదర్ గతంలో కూడా మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే పెట్టడం జరిగిందండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే కాస్ట్ చెప్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ఫామ్ పేరు ఖచ్చితంగా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్లో ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు అనేది మీ ఫామ్ పేరు కామెంట్ అయితే చేయండి అండి. ఏం లేదు, సరదాగా కామెంట్ చేయండి అంతే. మన ఛానల్ ఎవరెవరు చూస్తున్నారు అనేది నాకు కూడా ఒక అంచనా ఉంటుంది. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు friends. Nine thousand five hundred rupees అండి. కావాల్సిన వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.